நூத்தி இருபத்தி ஏழாம் சங்கீதம் மூணாவது வசனத்தை ரத்தன சுருக்கமாக வாசிக்கும்படியாக கேட்டுக்கொள்கிறேன். தமிழ்ல வாசிங்க, தெலுங்குல யாராவது இருந்தாலும் கூட வாசிங்க, ஒன்றும் பிரச்சனை இல்லை.
இதோ பிள்ளைகள்
இதோ பிள்ளைகள்,
கர்த்தரால் வரும் சுதந்திரம்.
கொஞ்சம் பொறுமையா வாசிமா.
இவர் கர்த்தரால் வரும்
பிள்ளைகள் கர்த்தரால் வரும் சுதந்திரம்.
கர்ப்பத்தின் கனி
இதோ நீங்கள் ஆசீர்வதிக்க வந்திருக்கிறீர்களே, பத்தொன்பது வருஷத்துக்கு பிறகு இந்த கர்ப்பத்தின் கனி
அவரால் கிடைக்கும் பலன்.
கரங்களை தட்டலாமா? அவரால் கிடைக்கும் பலன். கரங்களை தட்டி கர்த்தர் நாமத்தை மகிமைப்படுத்தலாம். தெலுங்குல பார்த்தோம்னா యెహోవా అనుగ్రహించు బహుమానము. హల్లెలూయా, హల్లెలూయా. உட்காருப்பா. ఎవరు అనుగ్రహించారంటే మనుషులు కాదు అనుగ్రహించింది, దేవుడు అనుగ్రహించిన గర్భఫలము. ఇది దేవుడిచ్చిన బహుమానము. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పద్దెనిమిది సంవత్సరాల మునుపు, పంతొమ్మిది సంవత్సరాల మునుపు ఈ బిడ్డను మీరు వివాహం చేసేప్పుడు అనేక విధమైన బహుమానాలు మీరు ఇచ్చుంటారు. ఈరోజు నేను చూస్తుంటాను, చాలా పద్దెనిమిది సంవత్సరాల నా సేవ అనుభవంలో ఎంత చూడలేదు, ఇన్ని తట్లు చూడలేదు. చాలా ఆనందకరంగా తన తమ్ముడు కదమ్మా, తన తమ్ముడు, తన వదిన, తన కుటుంబవారు, తన గ్రామస్తులు పంతొమ్మిది సంవత్సరాల తర్వాత మా చెల్లి, మా అక్కకు దేవుడు చేసిన మేలును బట్టి వారిని సంతోషపరచాలని ఇన్ని బహుమానాలు తెచ్చి ఉన్నారు.